హరీష టీవీ ప్రేక్షకులకు స్వాగతం. చూసా ఇవాళ ఎపిసోడ్ చూస్తే నాగార్జున గారు మంచి డ్రెస్ గిస్ అంతా కలర్ఫుల్ డ్రెస్ బాగున్నారు, మంచిగా వచ్చారు. చాలా రోజుల తర్వాత బిగ్ బాస్లో కాస్త మంచి డ్రెస్ వేసుకొచ్చాడు ఆ హోస్ట్. సరే, అది బాగానే ఉంది. ఆ తర్వాత ముందుగా యాష్మి క్లాను ఎవరు చీఫ్స్ ఉంటారో వాళ్ళని నిలబడమన్నారు. నిలబడ్డ తర్వాత యాష్మి క్లాను, అబ్బా ఇక్కడ యాష్మి వేసిన నాటకం అయ్యా మామూలు నాటకం కాదు స్వామి. ఇద్దరిని ఇటు పెట్టింది. ఎవరిద్దరు, అభయ్ నేను పృథ్వీని, ప్రేరణని సోనియాని అటు పెట్టింది. ఎరుపులో రెడ్లో ఇద్దరు, గ్రీన్లో ఇద్దరు. సరే, వాళ్ళనట్టగో పొగిడేసింది అనుకోండి, వాళ్ళ తప్పులను కూడా ఒప్పులుగా చేసేసి పొగిడేసింది. ఆ పృథ్వీ ఆట ఏందో అందరికీ నచ్చిందో నచ్చలేదో నాకు తెలియదు, కానీ నాకైతే మాత్రం ఏమాత్రం నచ్చలే. ప్రతి దాంట్లోనూ ఫౌల్ గేమే. అసలు ఏమన్నా అర్థం ఉందా? ప్రతి గేము ఫౌల్ గేమే ఆడేవాడు. మరి సరే ఎట్ట సేవ్ అయ్యాడో నాకైతే అసలు అతను పోవాలనుకున్నా, ఎందుకంటే ఆ గ్రూప్లో ఒకళ్ళు పోతే కానీ బుద్ధి రాదనిపించింది. సరే, ఏదైనా సరే. ఆ తర్వాత ఇటు వచ్చేటప్పటికి పాపం అందరికంటే బాగా బుక్ అయిపోయింది ప్రేరణ. ఈ దీంతో అన్న కథ తెలుసుకొని ఆ అమ్మాయి గేమ్ ఆ అమ్మాయి ఇండివిజువల్గా ఆడుకుంటే హ్యాపీగా మంచిగా ఉంటుంది. ఎందుకంటే స్వతహాగా తెలియగలదు కాబట్టి కథ అమ్మాయి గేమ్ ఆ అమ్మాయి ఆడుకొని ఎవరి మాటలు వినకుండా అమ్మాయి అంతటా అమ్మాయి ఆడుకుంటే మంచిగా ఉంటుంది. లేకపోతే వాళ్ళ ఫ్రెండ్సే ఆమె నాశనం చేస్తున్నారు, అది తెలుసుకోవాలి. ఇక నెక్స్ట్ నైనిక వచ్చేప్పటికి నైనిక చెప్పే మాటలు కానివ్వండి, ఏదైనా కానీ బాగానే చెబుతుంది, కరెక్ట్గానే ఉన్నాయి ఆయన పాయింట్. కాకపోతే టీంకి క్లాన్కి ఎక్కువ సపోర్ట్ చేయలేదు అనేది అందరూ ఫీల్ అయ్యారు. ఎందుకంటే నబీల్ అదే ఫీల్ అయ్యాడు, ఆదిత్య ఓం గారు కూడా అదే ఫీల్ అయ్యారు. కాబట్టి అట్లాంటివి సరి చేసుకుంటే అమ్మాయి ఇంకా ముందుకు వెళ్తుంది. టాప్ 5 కంటెస్టెంట్లలో నైనిక కూడా ఒకటి. ఎందుకంటే గేమ్స్ పరంగా బాగా ఆడుతుంది, ఆ తర్వాత థింకింగ్ అది కూడా బాగుంది, ఆ తర్వాత హ్యుమానిటీ లెవెల్స్ బాగానే ఉన్నాయి, అంతా బాగుంది. ఇక నైనిక వచ్చి సీతను ఆడపులి అంది. యాప్ట్, సీతను ఆడపులి అంటే అది ఆ గేమ్ ఆడే పద్ధతి కానీ ఏదైనా కానీ సరిపోయింది. మొన్న ఆమె ఎవరో చెప్పుకుంది ఆమెకు ఆమె ఆడపులి అని, ఆ పులి కాదు పిల్లి కూడా కాదు అని చెప్పేసి తేలిపోయిందిగా. అది గుంటనక్క పిల్ల, పులి కాదు పిల్లి కాదు. సరే తేలిపోయింది. సరే సీతకి చెప్పింది. ఆ తర్వాత విష్ణుప్రియ కూడా, ఎందుకంటే విష్ణుప్రియ కూడా 25,000 తెచ్చింది కాబట్టి ఆ విష్ణుప్రియని, ఆ తర్వాత నబీల్ని ముగ్గురిని గ్రీన్లో పెట్టింది. ఇక మిగిలిన ఆదిత్య ఓం గారిని రెడ్లో పెట్టింది. ఇక పెట్టింది, కరెక్ట్గా చెప్పింది. చెప్పిన తర్వాత ఇతను నిఖిల్ వచ్చేటప్పటికి మణికంఠని గ్రీన్లోనే పెడతారు. పెట్టాలి, పెట్టకపోతే నిఖిల్కి అయిపోదు. ఎందుకంటే గేమ్ పరంగా బాగా ఆడలా అబ్బాయి, అన్ని రకాలుగా గేమ్ ఆడాడు. బట్ చాలా చేంజ్ ఆ అబ్బాయి యాటిట్యూడ్ కానీ మాట్లాడే పద్ధతి కానీ అంతా కూడా చాలా మారింది. కాబట్టి మణికంఠ కూడా టాప్ 5 వరకు వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి బాగానే.
అంత బాగుంది. అయితే ఏంటంటే ఈ సోనియాను యష్మీ తోలు మందం వాళ్ళు కాదు, అంత ఈజీగా సరిపోద్ది ఆ ఇచ్చిన డోసు చాలదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఆ సోనియా మోహన్ చూసారా, అన్సాటిస్ఫైడ్ అనమాట. అంటే ఎప్పటికైనా వదిలేయమ్మా విష్ణుని అని చెప్పేసి అంటే అంటుంది, కానీ పాపం ఇష్టం లేదు. ఎందుకంటే వదిలేస్తే ఎవరికి వేయాలి? మన అంత గేమ్లు అంతా మనం అంత 24 గంటలు ఉండేది మగవాళ్ళతోటే, ఆడవాళ్ళతో ఫ్రెండ్షిప్ లేదు, ఏ అమ్మాయితోనూ సరిగ్గా వైబ్ లేదు, ఉండేది మగవాళ్ళతోటే. ఇప్పుడైతే ఆడవాళ్ళకి వేయాలి, ఆడవాళ్ళకి అనగానే ముందుకు విష్ణుకి వేస్తేనే కదా ఇప్పుడు ఆమె కొంచెం ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంది కాబట్టి బయట ఆ విష్ణుకి వేస్తే ఏమకి కొంచెం ఏమి ఎవడో 10 మందికి తెలిసిద్ది, లేకపోతే అంతకుముందు ఎవడికి తెలుసు. ఆవిడ హీరోయిన్ అయినా కూడా నాకైతే తెలియదు, మరి ఎవరికైనా తెలుసేమో నాకు తెలియదు. కానీ అది ఇప్పుడు మిగిలిన వాళ్ళకి వేసినా కూడా అంత ఇది రాదే. నాకు తెలిసి నెక్స్ట్ నుంచి ఎవరిని టార్గెట్ చేసిద్ది, సీతను టార్గెట్ చేసిద్ది. ఎందుకంటే సీతను ఆడపులని ఇది చేశారు కదా, సీతను టార్గెట్ చేసిద్ది నెక్స్ట్ ఆ అమ్మాయి బిహేవియర్ని బట్టి. ఇక సరే ఆ అమ్మాయి అట్ట అయిపోయింది. ఆ తర్వాత నైన్కి అయితే ఆన్ పాయింట్ ఉంది, పాపం ఇదైంది, బాగానే ఉంది. ఇకపోతే వీళ్ళిద్దరిని కూడా పీకేశారు, చీఫ్లుగా మీరు పనికిరారు పోండి అన్నారు. అసలు అయ్యా యష్మీ వేసిన నాటకాలు ఊరు తినేసాలు మామూలుగా వేసింది ఏంది డ్రామాలు. ఐదుగురు తినలేకపోతే ఐదుగురు ఫుడ్ కోసం ముందే చెప్పొచ్చుగా అని ఆయన అన్నప్పుడు దానికి సమాధానమే లేదు, అందుకు సమాధానమే చెప్పలేకపోయింది. ఎందుకంటే నిజమైతేగా కవర్ చేసుకోవడానికి కవర్ డ్రైవ్ వేసిందాడా ఆ పాప అవ్వలా పాపం నాగార్జున గారి దగ్గర. ఎట్లాంటి వాళ్ళు ఎంతమందిని చూసుకుంటాడు ఆయన. కాకపోతే ఏంటంటే సాఫ్ట్గా చెబుతాడు, మనిషి సాఫ్ట్గా ఉంటాడు కాబట్టి సాఫ్ట్గా చెప్తారు. కానీ ఆయన పార్ల పాపం పాసిక. ఇకపోతే మణికంఠ గేమ్స్లో కానివ్వండి ఎందుట్లో అయినా కానివ్వండి మనిషి ఇంప్రూవ్మెంట్ అంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ అని విష్ణుప్రియ అందగానే ఆ రోజు నిజంగా పర్సనాలిటీ డెవలప్మెంట్ మణికంఠ చేసుకుంటున్నాడు అనిపిస్తుంది. వచ్చినప్పటికీ ఇప్పటికీ ఎంత గ్రాస్టిక్ చేంజ్ అయితే ఒకటి ఫస్ట్ నుంచి ఆ అబ్బాయి అంతే అయ్యి ఉంటాడు. కావాలని అందరి దృష్టిని ఆకర్షించడానికి ఫస్ట్లో అట్లా నెగిటివ్గా చెప్పాడేమో అని ఇప్పుడు అనిపిస్తాను. అది గేమ్లో భాగంగా అట్లా చెప్పుకొని ఉంటాడని. లేకపోతే ఈ విష్ణుప్రియ అమ్మ విష్ణుప్రియ ఈ నత్తి బ్రెయిన్ ఆ పిచ్చి మాటలు ఇవన్నీ ఎందుకమ్మా, నువ్వు నీకున్న స్టామినాకి నీకున్న దీనికి నువ్వు ఆట ఆడితే శుభ్రంగా మంచి ఎట్టగు టాప్ 5లో ఉంటావు. ఆట ఆడితే డెఫినెట్గా ఇంతవరకు ఆడవాళ్ళు ఎవరు కప్పు తీసుకోవాలా, కనీసం ఆడవాళ్ళు కప్పు ట్రై చేయండి, వస్తుందా రాదా తర్వాత సంగతి. అట్లాగే ఈ తెలుగు వాళ్ళకి రండిరా బాబు, తెలుగు వాళ్ళు గెలవండిరా నాయన. ఎవరైనా సరే తెలుగు వాళ్ళు ఏళ్ళ మీద లెక్క పెట్టేటట్టున్నారు. అందుట్లో పాపం శేఖర్ బాషా గారు ఇవాళ బోనిపోయారు.
మొత్తానికి కూడా ఎంటర్టైన్మెంట్ ఇచ్చే ఏకైక వ్యక్తి శేఖర్ బాషా గారిని బయటికి నెట్టేశారు. కథ ఓట్లు వేసుకోండి బాబు అని నిన్న అనంగా చెబితే, నిన్న మొన్న చెవు ఇల్లు జోరేగలాగా వాగాం చెవి దగ్గర. ఎవడన్నా వేసారా? వేయలే. ఎంటర్టైన్మెంట్ ఇచ్చే భాష గారిని బయటికి పంపారు. అయితే భాషా గారికి అది మంచిదే, ఎందుకంటే పాపం పిల్లాన్ని చూడాలనే ఉత్సాహం ఎక్కువ ఉండి ఉంటుంది మనిషికి. సరే లేక లేక పుట్టినట్టున్నాడు కాబట్టి బాగుంటుందిలే భాషా గారికి. ఇప్పటికైనా విష్ణుప్రియ పాయింట్స్ కరెక్ట్గా పట్టుకుని ఆ పాయింట్స్ మీద వాదిస్తే నీకు ఏదన్నా లైఫ్ ఉంటుంది, లేకపోతే అంత డమ్మీ అయిపోద్ది నీ గేమ్. అది గుర్తుపెట్టుకోవాలి, విష్ణుప్రియ ఆడాలి. ఇది నాకు ఈ ఓవరాల్గా మనం నిన్న ఆల్రెడీ పొద్దునే మనం హింట్ ఇచ్చేసామని అబ్బాయి ఇదవుతాడు, చీఫ్ అవుతాడు అని. నబీల్ కూడా చీఫ్ అవుతాడు, చేస్తాడు. అది బహుశా రేపు ఏమైనా చేస్తారేమో. ఆ తర్వాత వచ్చేటప్పటికి ఇక అందరికీ తెలిసిందే కదా, మన భాష గారు వెళ్ళిపోవడం జరిగింది. ఇంకా మనకి ఇందులో ఎక్స్క్లూజివ్గా వచ్చేటప్పటికి అభయ్ నబీల్ ఇద్దరు చీఫ్లు అవుతారు. ఇప్పుడు ఈరోజు ఆల్రెడీ వాళ్ళు ఇద్దరు సేవ్ అయ్యారు కాబట్టి రేపు మిగిలిన వాళ్ళు సేవ్ చేసేస్తారు. ఇకపోతే అక్టోబర్ 1వ తారీఖు 2.0 వర్షన్ మొదలవుతుంది. అందరూ చాలా డేట్లు చెప్తున్నారు, సాటర్డే సండే ఏదో చెప్తున్నారు, కానీ అది కాదు. కరెక్ట్ డేట్ అయితే మనకి 2.0 వర్షన్ స్టార్ట్ అయ్యేది అక్టోబర్ 1వ తారీఖు నుంచి 2.0 వర్షన్ స్టార్ట్ అవుతుంది. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి, ముందైతే కాదు. అక్టోబర్ 5th, sorry October 1 కూడా కాదు, గ్రాండ్ లాంచ్ అక్టోబర్ 5th అవుతుంది. లేకపోతే ఎపిసోడ్లో ఫస్ట్ సేవ్ చేసేది ఎవరినంటే విష్ణుప్రియ అని. సండే ఎపిసోడ్లో ఫస్ట్ సేవ్ చేసేది విష్ణుప్రియ అని, ఎలిమినేట్ అయ్యేది శేఖర్ బాషా గారు. ఈ క్లుప్తంగా రేపటి అప్డేట్స్ వచ్చేప్పటికి విష్ణుప్రియ సేవ్ అవుతుంది ఫస్ట్, నెక్స్ట్ భాషా గారు ఎలిమినేట్ అయిపోతారు ఆఖరికి.